ఈరోజు మనం క్లాస్లో కాలర్ నెక్ టాప్ ఎలా కుట్టాలో నేర్చుకుందాం. ఈ collar neck top normal tops అన్నిటికంటే కూడా, అంటే పంజాబీ డ్రెస్లలో అన్నిటికంటే ఎవర్ గ్రీన్గా ఉంటుంది. ఎందుకంటే ఇది మన మన బాడీని సేవ్ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. మనము నార్మల్ డ్రెస్ వేసినప్పుడు కొంచెం నెక్స్ డీప్ అయినా కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతాం. ఈ కాలర్ నెక్ మనకి మొత్తం బాడీని కవర్ చేస్తుంది. చూడండి, ఈరోజు ఈ కాలర్ నెక్ కుట్టడానికి క్లాత్ వచ్చేసి లైనింగ్ టూ మీటర్స్, పై క్లాత్ వచ్చేసి టూ నుంచి టూ అండ్ హాఫ్ మీటర్. అంటే హ్యాండ్స్ మనము కాలర్ నెక్ టాప్ అంటే చాలా వరకు షార్ట్ హ్యాండ్ కంటే కూడా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ కానీ ఫుల్ హ్యాండ్స్ పెట్టుకుంటే ఇవి బాగుంటాయంట. అందుకని నేను లైనింగ్ ఒక టూ మీటర్స్ తీసుకున్నాను, పై క్లాత్ వచ్చేసి టూ అండ్ హాఫ్ మీటర్ తీసుకున్నాను. ఇప్పుడు కటింగ్ చేద్దాం. ఈ లై ఈ కాలర్ నెక్ టాపు మనకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే పెద్ద పెద్ద మాల్స్ అలా వెళ్ళినప్పుడు చాలా వరకు వాళ్ళు collar neck tops, collar neck blouses ఎక్కువ వాడుతారు. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్గా మనము నేర్చుకోవాలి. కనీసం మనం కుట్టుకోకపోయినా కూడా బయట కుట్టినప్పుడు వీటికి చాలా డిమాండ్ ఉంటుంది. చూడండి, ఫస్ట్ వచ్చేసి టూ మీటర్స్ లైనింగ్ తీసుకున్నాను. ఈ లైనింగ్ని నాలుగు మడతల మీద వేసుకున్నాను. చూడండి, ఇది నాలుగు మడతల మీద ఉంది. ఈ ఫోల్డింగ్ వచ్చేసి నా వైపు పెట్టుకున్నాను. ఫస్ట్ వచ్చేసి టాపు పొడవు పొడవు వచ్చేసి ముప్పై ఆరు ఇంచులు. నాకు టాప్ పొడవు ముప్పై ఆరు ఇంచులు చాలు. చెస్ట్ లూజ్ వచ్చేసి ముప్పై రెండించులు. ఈ ముప్పై రెండించుల్ని నాలుగు భాగాలు చేస్తే ఎనిమిది. చెస్ట్ లూజు ముప్పై రెండు, ఎనిమిది చెస్ట్ లూజ్ వస్తుంది. ముప్పై టోటల్ చెస్ట్ లూజు ముప్పై రెండు, నాలుగు భాగాలు చేస్తే ఎనిమిది చెస్ట్ లూజు. దీనికి ఖర్చు రెండించులు అంటే పది. చూడండి, ఈ రెండు కొలతలతోనే మనం ఈరోజు కాలర్ నెక్ టాప్ ఎలా కుట్టాలో నేర్చుకుందాము. ఫస్ట్ టాప్ పొడవు పెడతాను. టాప్ పొడవు వచ్చేసి ముప్పై ఆరు ఇంచులు. తర్వాత చెస్ట్ లూజ్ వచ్చేసి పది ఇంచులు.
ఇప్పుడు కాలర్ నెక్ వచ్చేసి నార్మల్గా అయితే మనము నార్మల్ టాప్ కానీ నార్మల్ బ్లౌజ్ కానీ వీటన్నిటికీ ప్రక్కమెడ అన్నది మనకు రెండు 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 కాలు రెండున్నర లోపలే పెట్టుకోవాలి. ఎందుకంటే మనము ముందు వైపు వెనక వైపు నెక్స్ డీప్గా పెట్టుకుంటాం కాబట్టి అవి షోల్డర్స్ జారిపోతాయి. కానీ ఇది కాలర్ నెక్ బ్యాక్ హై పైకి వచ్చేసింది, ఫ్రంట్ కూడా టోటల్ కాలర్ వస్తుంది కాబట్టి నెక్ పైకే ఉంటుంది. కాబట్టి ఈ కాలర్ నెక్ బ్లౌజ్ కానీ టాప్ కానీ ఈ చెస్ట్ లూజు పది లోపల, ఇప్పుడు ఎంఐ చెస్ట్ లూజ్ వచ్చి ఎనిమిదే, ఖర్చుతో కలిపి పది, అంటే మోస్ట్లీ ఇది పది లోపలే ఈ చెస్ట్ లూజు. ఈ చెస్ట్ లూజు పది లోపల ఉన్న వాళ్ళకి రెండున్నర ప్రక్క మెడ పెట్టుకోండి. దీని వరకే కాలర్ నెక్ వరకే ఇది ఇలా పెట్టుకోవాలి. ప్రక్క మెడ రెండున్నర. ఒకవేళ చెస్ట్ లూజు పదకొండు పదకొండున్నర అలా ఉంటే మూడించులు ప్రక్క మెడ పెట్టుకోండి. ఎందుకంటే ఇది వెనక ముందు అంతా పైకి ఉంటుంది కాబట్టి నెక్ షోల్డర్ జారే సమస్య ఉండదు. కాబట్టి ఈ ప్రక్క మెడ ఈ కాలర్ నెక్ ఒక్కదానికే పది లోపల వాళ్ళకి రెండున్నర, చెస్ట్ లూజు పది దాటిన వాళ్ళకి మూడు ప్రక్క మెడ పెట్టుకోండి. షోల్డర్, ఈ షోల్డర్ వచ్చేసి కాలర్ నెక్ హై నెక్ వీరెండిటికి వచ్చేసి ఈ షోల్డర్ ఎక్కువ వస్తుంది. మనం కాలర్ పెడతాం కాబట్టి ఇక్కడ ఈ షోల్డర్ మనకు నాలుగు ఇంచులు, పది లోపల ఉంది కాబట్టి, అంటే పది ఉంది కాబట్టి నేను నాలుగు పెట్టాను. మీరు ఒకవేళ చెస్ట్ లూజు పదకొండు పదకొండున్నర ఉంటే ఒక నాలుగున్నర ఇంచు పెట్టుకోండి. ప్రక్క మెడ వచ్చేసి రెండున్నర, షోల్డర్ వచ్చేసి నాలుగు పెట్టాను పాపకి. ఈ రెండు కలిపితే చంక. మీరు బోట్ నెక్ కానీ కాలర్ నెక్ కానీ హై నెక్ కానీ ఈ మూడిటికి ప్రక్క మెడ షోల్డర్ కలిపితే చంక. ఇప్పుడు ఈ రెండున్నర ఈ నాలుగు మొత్తం కలిపితే ఆరున్నర చంక. చూడండి, ప్రక్క మెడ రెండున్నర, షోల్డరు నాలుగు, నాలుగు రెండున్నర కలిపితే చంక. ఇప్పుడు క్రింది వైపు ఇక్కడ మనము చెస్ట్ లూజు పది పెట్టాము కాబట్టి కింద బాటమ్ వైపు ఒక టూ ఇంచెస్ కలిపి పన్నెండు ఇంచులు పెట్టుకోవాలి. ఏ డ్రెస్సుకైనా సరే చెస్ట్ లూజ్ కంటే టూ ఇంచెస్ కలిపి కింది బాటమ్ పెట్టుకోవాలి. ఇక్కడి నుంచి మనము డ్రెస్సు షేప్ ఈ విధంగా షేప్ తీసుకోవాలి.
ఇప్పుడు సైడ్ కట్స్. ఈ సైడ్ కట్స్ వచ్చేసి టాప్లో సగం, టాప్ పొడవు ముప్పై ఆరు ఇంచులు. ఈ ముప్పై ఆరు ఇంచుని ఇలా డబల్గా ఫోల్డ్ చేయాలి. ఈ టేప్ని హాఫ్గా చేసి కింది నుంచి పెట్టుకోవాలి. సైడ్ కట్స్ ఎప్పుడైనా సరే టాప్ పొడవులో టేప్ని రెండు సగ సగాలుగా ఇలా ఫోల్డ్ చేసి కింది వైపు నుంచే పెట్టుకోవాలి, పై వైపు నుంచి పెట్టకూడదు. కింది వైపు నుంచే మనము సైడ్ కట్స్ పెట్టుకోవాలి. చూడండి, ఫస్ట్ క్లాత్ని, తర్వాత వచ్చేసి వెనక మెడ. కాలర్ నెక్కి కాలర్ నెక్ బ్లౌజ్ కానీ కాలర్ నెక్ టాప్ కానీ ఏదైనా సరే కాలర్ నెక్ పెట్టి కుట్టే ఏ ఐటెంకైనా సరే వెనుక మెడ వన్ ఇంచే పెట్టుకోవాలి. తరువాత ముందు మెడ, ముందు మెడ వచ్చేసి మనము ఫైవ్ ఇంచెస్ వరకు పెట్టుకోవచ్చు. ఫోర్ లేదా ఫైవ్ ఇంచెస్, సిక్స్ అన్నది పెట్టుకోకూడదు. నార్మల్గా మా ఈ వెనక కాలరు ముందు వైపుకి మనము హాఫ్ కాలర్ ముందుకు తీసుకొస్తాం కాబట్టి ఈ నెక్ ఫ్రంట్ నెక్ వచ్చేసి మీరు ఫోర్ ఫైవ్ సిక్స్ సిక్స్ లోపలే ఉండాలి, కానీ సిక్స్ సిక్స్ అండ్ హాఫ్ అలా పెట్టుకోకూడదు. ఈ నెక్ నేను ఫైవ్ ఇంచెస్ పెడుతున్నాను. నేను మామూలుగా అయితే నెక్స్ మనం రౌండ్ ఇలా రౌండ్ షేప్గా గీస్తాము, కానీ ఇది కొంచెం వి షేప్లో రావాలి. కాలర్ పెడుతున్నాం కాబట్టి కాలర్ నెక్ డ్రెస్ కానీ టాప్ కానీ నెక్ ఇలా వి షేప్ వచ్చినట్టు మనం మార్క్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వెనక వన్ ఇంచు, ముందు మెడ వచ్చేసి ఐ నాలుగు లేదా ఐదు ఇంచులు. నేను ఫైవ్ ఇంచెస్ ఇక్కడ ముందు మెడ పెట్టాను. ఈ విధంగా మనము ఫస్ట్ నెక్స్ డ్రా చేసుకోవాలి. ఆ తర్వాత ముందు మెడకి ఇక్కడ ఓపెన్ తీసుకోవాలి మనం. తర్వాత ఇది లైనింగ్ కట్ చేసిన తర్వాత మీకు అది చూపిస్తాను. ఈ ముందు మెడ వచ్చేసి ఈ ఫ్రంట్ ఓపెన్ వచ్చేసి సిక్స్ నుంచి సెవెన్ ఇంచెస్ వరకు మనం ఇక్కడ ఓపెన్ కట్ చేసుకోవాలి. ఫ్రంట్ భాగంలో కట్ చేసుకొని అక్కడ బటన్స్ కానీ ఏదైనా మనం పెట్టుకున్నప్పుడు మనం ఇక్కడ కాలర్ కవర్ చేసినప్పుడు ఈ బటన్స్ ఓపెన్ ఉండడం వల్ల వేసుకోవడానికి మనకు కొంచెం ఫ్రీగా ఉంటుంది. చూడండి, ఫస్ట్ క్లాత్ని నాలుగు మడతల మీద వేసుకున్నాను. ఫస్ట్ టాప్ పొడవు పెట్టుకున్నాను. టాప్ పొడవు వచ్చేసి ముప్పై ఆరు ఇంచులు టాప్ పొడవు పెట్టుకున్నాను. తర్వాత పాప చెస్ట్ లూజు, చెస్ట్ లూజ్ వచ్చేసి ముప్పై రెండు ఎనిమిది ఎనిమిది వచ్చింది. నాలుగు భాగాలు చేస్తే దానికి రెండు ఇంచులు కలిపి పది, చెస్ట్ లూజు పది, ప్రక్క మెడ రెండున్నర, పది లోపల ఉంది కాబట్టి పది ఉంది కాబట్టి రెండున్నర. మీ చెస్ట్ లూజ్ ఒకవేళ పదకొండు పదకొండున్నర ఉంటే మూడు వరకైనా కాలర్ నెక్కి పెట్టొచ్చు, మిగతా వాటికి పెట్టకూడదు. ఏ ఐటెంకైనా సరే పెట్టకూడదు. ఒక కాలర్ నెక్ బ్లౌజ్కి కానీ టాప్కి కానీ ఇది పెట్టుకోవాలి. ప్రక్క మెడ నేను రెండున్నర పెట్టాను, షోల్డరు నాలుగు పెట్టాను.
ప్రక్క మెడ షోల్డర్ కలిపితే చంక పెట్టాను. కాలర్ నెక్ కాలర్ పెట్టే ప్రతి ఐటెంకైనా సరే వెనక మెడ వన్ ఇంచే పెట్టుకోవాలి. వెనక మెడ వన్ ఇంచ్ పెట్టాను, ముందు మెడ ఐదు ఇంచులు పెట్టాను. ఫ్రంట్ ఓపెన్ కోసం ఒక సెవెన్ ఇంచెస్ మార్క్ చేశాను. తర్వాత ఇది కట్ చేస్తాను. తర్వాత టాప్ పొడవులో సగము సైడ్ కట్స్. ఈ టాప్ పొడవులో నుంచి సగం సైడ్ కట్స్ కింది వైపు నుంచి పెట్టాలి, పై వైపు నుంచి పెట్టకూడదు. ఈ విధంగా ముందుగా మనము ఇలా లైనింగ్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనము ఇది డ్రా చేసుకున్నది కట్ చేసుకుందాము. మనము ఇక్కడ ఈ షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ క్రాస్ ఇలా తీసుకుందాము. మనం ఇవి ఈ కాలర్ నెక్ టాప్స్ కానీ బ్లౌజ్ కానీ మనము మాల్స్లో కానీ షోరూమ్స్లో కానీ వాళ్ళు ఎక్కువగా ఇది యూనిఫామ్గా వాడతారు. ఎందుకంటే చాలా డీసెంట్గా ఉంటుంది కాబట్టి ఈ డ్రెస్సింగ్. అంటే మనకు వెనక మెడ వన్ ఇంచే రావాలి కాబట్టి మనము సారీ ఇక్కడ సైడ్ కట్స్కి ఒక మార్క్ వేసుకుందాము. చూడండి, ఇక్కడ ఈ సైడ్ కట్స్కి ఒక మార్క్ వేసుకొని అప్పుడు వెనక మెడ తీసేద్దాము. ఇప్పుడు ఈ ముందు మెడకి మనం ముందు వైపు ఫైవ్ ఇంచెస్ ఓపెన్ పెట్టుకున్నాం కదా, five inch first neck deep తీసేయాలి. తర్వాత ఇక్కడి నుంచి మనము సిక్స్ లేదా సెవెన్ ఇంచెస్ ఇక్కడ ఓపెన్ కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనము ఫ్రంట్ ఇలా ఓపెన్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు పై క్లాత్ తీసుకుందాము. ఈ పై క్లాత్ వచ్చేసి మీరు మామూలుగా ఫుల్ హ్యాండ్స్ పెట్టుకోవాలి అనుకుంటే టూ అండ్ హాఫ్ మీటరు తీసుకోండి. చూడండి, ఫోల్డింగ్ ఈ బోర్డర్ అవుతుంది.
ఈ విధంగా మనము లైనింగ్ని ఇలా పెట్టుకోవాలి. చూడండి, మన లైనింగ్ కంటే పై క్లాత్, ఈ లైనింగ్ క్లాత్ కంటే ఈ పై క్లాత్ త్రీ ఇంచెస్ ఇక్కడ ఎక్కువ ఉండాలి. ఇక్కడ త్రీ ఇంచెస్ ఎక్కువ ఉండాలి. చూడండి, ఇక్కడ త్రీ ఇంచెస్ ఎక్కువ ఉండాలి ఈ లైనింగ్ క్లాత్ కంటే. ఇప్పుడు సేమ్ ఇది పెట్టి మనం దీన్ని కట్ చేసేద్దాం. ఇక్కడ దీనికి బ్యాక్ వన్ ఇంచ్ ఈ నాలుగు మడతల మీద తీసేయచ్చు, ఎందుకంటే ఫ్రంట్ మనం ఎలా డీప్ చేస్తాం కాబట్టి నాలుగు మడతల మీద వన్ ఇంచ్ కట్ చేసేసి ఈ ముందు భాగము దీని మీద పెట్టి మనం ఇది కట్ చేసుకోవాలి. ఈ ముందు భాగం కట్ చేసుకునేటప్పుడు ఈ లైనింగ్ కంటే ఇది కొంచెం చిన్నదిగానే మనము కట్ చేసుకోవాలి. ఈ ఓపెన్ కూడా ఒక ఫైవ్ ఇంచెస్ వరకే కట్ చేసుకొని కుట్టిన తర్వాత మనము దీన్ని ఇది చేసుకోవాలి, కొంచెం డీప్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేద్దాం. చాలా వరకు మనము కాలర్ నెక్ టాప్స్కి ఫుల్ హ్యాండ్స్ చాలా బాగుంటాయి. ఫుల్ హ్యాండ్స్ కానీ త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ కానీ లేదా ఎల్బో హ్యాండ్స్ కానీ. ఈ షార్ట్ హ్యాండ్స్ కంటే ఈ మూడు హ్యాండ్సే మనకి ఈ కాలర్ నెక్ టాప్కి బాగుంటాయి. ఇప్పుడు మనకి ఇంత పెద్ద బార్డర్ వచ్చినప్పుడు మనము ఫుల్ హ్యాండ్స్ పెడితే ఇంత బార్డర్ మనకి బాగుండదు, కాబట్టి బార్డర్ని ఇలా హాఫ్ చేసేద్దాము. ఇప్పుడు చేయి పొడవు వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ కాబట్టి నేను ఎయిటీన్ ఇంచెస్ పెడుతున్నాను పిల్లలకి కాబట్టి. మీరైతే పెద్దవాళ్ళైతే, పెద్ద పిల్లలైతే కొంచెం హైట్గా ఉండేవాళ్ళైతే ఇరవై రెండు వరకు ఫుల్ హ్యాండ్ పెట్టుకోవచ్చు. పిల్లలకి కాబట్టి నేను ఎయిటీన్ ఇంచెస్ చేయి పొడవు పెడుతున్నాను.
తర్వాత చంక, చంక వచ్చేసి మనము ఆరున్నర పెట్టాము. దీనికి టాప్కి మనము చంక ఆరున్నర పెట్టాము. ఈ టాప్కి ఆరున్నర పెట్టాము. ఆరున్నరకి నాలుగు ఇంచులు కలిపితే పదిన్నర, పదిన్నర అని చెప్పి ఈ సైడు పై వైపు కింది వైపు ఫస్ట్ ఒక మార్క్ వేసుకోండి. ఇలా బాక్స్ లాగా గీసేసుకోండి. తర్వాత ఇక్కడ పైనుంచి త్రీ ఇంచెస్ ఫుల్ హ్యాండ్స్ కానీ త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ కానీ చూడీ హ్యాండ్స్ కానీ ఈ మూడింటికి పైనుంచి త్రీ ఇంచెస్ తీయాలి. షార్ట్ హ్యాండ్ కానీ ఎల్బో హ్యాండ్స్కి పైనుంచి రెండున్నర ఇంచే తీయాలి. తర్వాత మనము వాళ్ళ హ్యాండ్ ఇక్కడ వేసుకునే హ్యాండ్ లూజ్ని ఇలా కొలుచుకొని ఈ హ్యాండ్ లూజ్ చాలా వరకు ఎనిమిది నుంచి పది ఇంచుల వరకు ఉంటుంది. చూడండి, ఎనిమిది ఇంచులు ఉంది ఇక్కడ. ఈ మణికట్టు దగ్గర ఈ లెంత్ తీసుకొని ఎయిట్ ఇంచెస్, ఎయిట్ అంటే దాంట్లో సగం ఎంత, ఫోర్ ఇంచెస్, ఫోరు ఖర్చు ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్, నాలుగు ఇంచులు ఒక వన్ అండ్ హాఫ్ ఖర్చు. ఈ విధంగా మనము హ్యాండ్ కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఈ విధంగా మనము ఫుల్ హ్యాండ్స్ కానీ త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ కానీ చూడీ హ్యాండ్స్ కానీ ఇలా లెంత్ తీసుకొని మనం ఇలా ఈ చేయి లూజ్ పెట్టుకొని ఈ విధంగా మనము కట్ చేసుకోవాలి. మనం టోటల్గా ఈ కాలర్ నెక్ టాప్ని ఈ విధంగా మనం కట్ చేసుకోవాలి. Thank you.